ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే కదా, అందుకని చెప్పేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? టటడాయ్, రాగి సంగటి ఇంకా బ్రైన్ తలకాయ అన్నమాట. ఎలా ఉందో ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. చాలా బాగుంది. మా అత్త చేసింది. నేను పనికి వెళ్ళి వచ్చాను. కొంచెం ఉడకాలి, కుక్కర్లో పెడితే బాగా ఉడుకుతుంది, బాగుంటుంది అన్నమాట తినేదానికి. ఈ బ్రైన్ పులుసు కానీ కాళ్ళ పులుసు కానీ చాలా మంచిది అన్నమాట. పులుసు ఎక్కువ పెట్టుకొని తింటే సంగటి చాలా బలం ఫ్రెండ్స్. రాగి సంగటి తినండి మీరు తప్పకుండా, షుగర్కి కూడా చాలా మంచిది. మా అత్త అయితే రోజు మధ్యాహ్నం చేస్తుంది, కానీ ఈరోజు నైట్ అయిపోయింది ఏమో తెలియదు, కానీ ఇప్పుడు చేసింది బాగుంటుంది అని చెప్పి సంగటిలోకి ముద్దగా చాలా బాగుంటుంది కదా. మీరు ఎంతమందికి రాగి సంగటి అంటే ఇష్టమో, ఎంతమంది తింటారో కమెంట్ చేయండి. ఓకేనా? Bye friends.